అందరికీ నమస్కారం. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఈ మధ్యలో మనం వింటున్నటువంటి తిరుమల లడ్డు గురించి జరుగుతున్నటువంటి ప్రచారాలు, అవి వినడము, ఆ లడ్డును మనం తీసుకోవడము చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆ లడ్డు యొక్క ప్రా ప్రాముఖ్యత ఏమి అంటే, సాక్షాత్తు ఆ అన్నమయ్య కోసము సత్యలోకంలో నుంచి ఆ వెంకటేశ్వర వారు స్వయంగా ప్రసాదించినటువంటిది ఆ లడ్డు. అటువంటి లడ్డు ఎవరి చేతికైతే వెళ్తుందో ఆ లడ్డు తిన్న వాళ్ళకి ఆరోగ్యము, కళ్యాణము, సిరి సంపదలు ఏమి కావాలన్నా ప్రసాదించడానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది ఆ లడ్డులో అనేసి అంత భక్తి శ్రద్ధలతో తీసుకునేటటువంటి ఆ ప్రసాదాన్ని ఈరోజు జంతు కళేబరాలతో అపవిత్రం చేసినటువంటి వారిని ప్రతి ఎవరు ఎటువంటి వారైనా కూడా వారు వెంకటేశ్వర స్వామి యొక్క దండనికి ఖచ్చితంగా గురవుతారని నా యొక్క అభిప్రాయం. దయచేసి వారు ఎవరైనా కూడా వారికి ఖచ్చితంగా ఆ శిక్ష అనేది వేయాలనేసి నేను కోరుకుంటున్నాను.